లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ మూడు వందల పదహారు డి ఆధ్వర్యంలో మాన్యువల్ డిస్టిక్ కన్వెన్షన్ కార్యక్రమం ఘనంగా జరిగింది విజయవాడ అమ్మ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో ప్రస్తుత పూర్వ డిస్టిక్ గవర్నర్స్ తో పాటు క్లబ్ మెంబర్స్ కు ఆత్మీయ సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు రానున్న రోజుల్లో లయన్స్ క్లబ్ సేవలను మరింత విస్తృతం చేయాలని దృఢ సంకల్పం చేశారు ఈ క్రమంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సమాజ సేవలు అందించి పరమపదించిన వివిధ లయన్స్ క్లబ్ అధ్యక్షులు మెంబర్స్ను లింగమనేని రాజారావు వల్లభనేని త్రివేది అంబటి ఆంజనేయులు వేమూరి సత్యనారాయణ పోలాన వీర రాఘవయ్య జి ఉమాశంకర్ టి స్వర్ణకుమారి దోనిపూడి నాగేశ్వరరావు కె కుమారి కాపా కమలాకర్ రావు మాణికొండ అర్జునమూర్తి బోడపాటి రమేష్ కర్రిబాబు రెడ్డి టి వెంకట్రావు వంకదారు ఆంజనేయులు కేవీఏ పద్మనాభం కాసరనేని మహాదేవరాయలను స్మరిస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా భవిష్యత్తులో సేవలు అందిస్తామని వెల్లడించడం జరిగింది ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరింపచేసాయి ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ మూడు వందల పదహారు డి జిల్లా గవర్నర్ శంకర్ గుప్తా ఫాస్ట్ గవర్నర్ చిగురుపాటి వరప్రసాద్ రావు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొనడం జరిగింది హాజరవ్వటం ప్రతి సంవత్సరం కూడా కొత్తగా మరి వైస్ గవర్నర్ని ఎన్నుకోవటం దీని కాన్సెప్టు లైన్స్ డిస్ట్రిక్టు త్రీ వన్ సిక్స్ డిలో ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా వెయ్యి మంది సభ్యులతో మరి ఈ సంవత్సరం ఈ కాన్ఫరెన్స్ జరుపుకోవటం బ్రహ్మాండంగా మరి రాబోయే రోజుల్లో నూతనంగా ఎన్నికయ్యే వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ని ఈ సంవత్సరం గద్దె శేషగిరి గారిని మరి డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఆయన కంటెస్ట్ చేస్తున్నారు అట్లాగే లైన్ వివీపీఎస్ ఆంజనేయులు గారు ఫస్ట్ వైస్ డిస్టేట్ గవర్నర్గా మరి కంటెస్ట్ చేయటం దానికి ఎలక్షన్ జరుపుకోవటం మరి ఈ సంవత్సరం ప్రత్యేకత అట్లా అనేక కార్యక్రమాలు నిన్నటి నుంచి ఇరవై మూడు సాయంత్రం నాలుగు గంటలకు మొదలైతే ఇవాళ సాయంత్రం నాలుగు గంటల దాకా ఈ రెండు రోజుల కార్యక్రమం మరి ముందుగా బ్యానర్ ప్రజెంటేషన్ కార్యక్రమం జరిగింది ఇందులో అలాగే కల్చరల్ కార్యక్రమాలు ఆ తర్వాత మరి ఇనాగ్రల్ సెషన్ ఇవాళ బిజినెస్ సెషన్ కూడా జరిగింది ఇవన్నీ అయిన తర్వాత ఈ ఎలక్షన్లో పాల్గొటం మరి ఈరోజు కార్యక్రమం ఈ కార్యక్రమంలో సభ్యులందరూ పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము దాదాపుగా నూట నాలుగు క్ల క్లబ్బులు ఈ జిల్లాలో ఎన్టీఆర్ జిల్లా మరి అట్లాగే కృష్ణా జిల్లాలో నూట నాలుగు క్లబ్బులతో ఈ సంవత్సరం మరి చక్కని సేవా కార్యక్రమాలు ఈ జిల్లాలో చేయటం జరిగింది అలాంటి స్థితిలో మరి చక్కగా యాన్యువల్ డిస్ట్రిక్ట్ కన్వెన్షన్ని ఈ రోజున జరుపుకొని అన్ని క్లబ్బుల్ని సత్కరించుకుని చక్కగా సేవా కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరిగినందుకు సభ్యులని అభి అభినందించడం జరిగింది దాదాపుగా ఆరు వందల మంది సభ్యులు ఈ ఈ మీటింగ్కి అటెండ్ అవ్వటం జరిగింది జిల్లాలో ఆరు బ్లడ్ బ్యాంకులు బ్రహ్మాండంగా మరి పనిచేయటమే కాకుండా ఐ హాస్పిటల్స్ వందల ఆపరేషన్లు ఉచితంగా ఈ జిల్లాలో లైన్స్ ద్వారా చేయడం జరుగుతుంది ప్రతినిత్యం పాతిక వేల నుంచి ముప్పై వేల మందికి ఉచిత అన్న ప్రసాద వితరణ కూడా మేము చేయటం జరుగుతుంది అట్లాగే డయాబెటిక్ ఎవర్స్ ప్రపంచంలో చాలా పెద్ద ఇబ్బందిగా ఉన్న ఈ డయాబెటిక్ మీద ప్రతి నిత్యం కూడా క్యాంపులు పెట్టి ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రాం చేయటం జరుగుతూ ఉంది అట్లా ఈ సంవత్సరం ఎన్నో కోటల రూపాయలతో ఈ జిల్లాలో సర్వీస్ కార్యక్రమాలు చేయడం జరిగింది వీటన్నింటినీ పునస్కరించుకుని యాన్యువల్ కన్వెన్షన్ ఇవాళ అమ్మ కళ్యాణ మండపంలో జరుపుకున్నాం ఈ సందర్భంగా మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సుమారుగా వంద క్లబ్బుల పరిధిలో ఈరోజు డిస్టిక్ కన్వెన్షన్ ఆరు వందల మంది డెలిగేట్స్తో చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకోవటం అందులో భాగంగా మరి డిస్టిక్ గవర్నర్ గారు వైస్ గవర్నర్ ఎలక్షన్స్ చక్కగా సగృ వాతావరణంలో నిర్వర్తించుకోవటం దీంతో పాటుగా మరి ఈరోజు మా పెద్దలు పాస్ డైరెక్టర్ చిగురుపాటి వరప్రసాద్ గారు కానీ ఇతర పెద్దలందరూ మరి సేవా కార్యక్రమాల గురించి రాబోయే కాలంలో చేయబోయే చక్కటి సేవా కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనే అనేక నిర్ణయాలు మరి ఈరోజు డిస్టిక్ కన్వెన్షన్లో మరి మెంబర్స్ అందరూ మరి చక్కటి నిర్ణయాలు తీసుకోవటం ఈ కన్వెన్షన్ యొక్క మరి ముఖ్య ఉద్దేశం